హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీరు తమ్నెల్లో చూశారు కదండి, చెస్ట్ అనేది కిందికి జారిపోకుండా అలాగే లూజుగా లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ తోటి ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ చూసారా, ఈ బ్యాక్ పార్ట్కి వచ్చేసి రెండు ఇంచులు ఫోల్డింగ్ చేయమంటారు కదండి ఫ్రంట్ పార్ట్ కటింగ్కి. అలా చేయకూడదండి, అందరికైతే సెట్ కాదు. కొంతమందికి అయితే ఓకే, కానీ మరి అంతమంది నైంటీ పర్సెంట్ అయితే సెట్ కాదు. బ్లౌజ్లో ఉన్న ఫ్రంట్ పార్ట్ ఎంత హైట్ ఉందో దాన్ని బట్టి అయితే మనము కట్ చేసుకోవాలండి. అది ఏ విధంగా కట్ చేయాలనేది అయితే వీడియోలో చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇక్కడ నుంచి రెండు ఇంచుల ఫోల్డింగ్ చేస్తామనుకోండి, ఇక్కడికి ఎంత తేడా ఉంది, వన్ ఇంచు తేడా ఉంది కదండి. ఇది కిందకి వచ్చేస్తుంది, అప్పుడు అనేది చెస్ట్ అనేది జారి
సో చెస్ట్ అనేది జారిపోతుంది. అది అలా రాకుండా మనకి కరెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసేసానండి. మిగతా క్లాత్ ఏమొచ్చి ఓపెన్స్ అనేవి మన వైపు పెట్టాను అనమాట, మన సైడ్ ఉంచేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని నీట్గా ఇలాగా అంటే క్రాస్గా అనమాట, క్రాస్గా ఇలా ప్లేస్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా.
సో నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇప్పుడు చూపిస్తుంది కదా ఇలాగనమాట. సో ఎప్పుడైతే ఎప్పుడైనా సరే మనము ఆది బ్లౌజ్లోన చెస్ట్ పార్ట్ అనేది తీసేసుకోవాలండి, హైట్ అనేది. ఎందుకంటే మనకి కరెక్ట్గా రావాలంటే ఎక్కడ లూజ్ రాకుండా అలాగే అద్దినట్టుగా కుదరాలంటే మనము ఇప్పుడు నేను కటింగ్ చేస్తాను చూడండి, ఈ విధంగా కటింగ్ చేసుకుంటేనే సరిపోతుందండి.
సో కరెక్ట్గా
లేదంటే కిందికి జారిపోయినట్టుగా లూజ్గా ఇట్లా వచ్చేస్తుంది, చా అసలు అసహ్యంగా ఉంటుంది అనమాట చూడడానికి. సో చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ చేసేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడట ఖర్చుకి ఉంచేయండి. ఖర్చుకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖర్చుకి ఉంచేయండి. మీకు కనిపిస్తుంది కదా ఈ విధంగా అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసాను కదండి, ఆ విధంగా ఖర్చుకు ఉంచేసినాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్లోన ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో మార్కింగ్ చేసేసుకోండి. బ్లౌజ్ తోటే మనం మార్కింగ్ అనేది చేసేవచ్చండి. ఈ బ్లౌజ్ అయితే నేనే కుట్టాను. సో ఇప్పుడైతే ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి ఉంటుంది కదండి, హుక్స్ పట్టి దగ్గర నుంచి అంటే ఫస్ట్ మనం జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, అది వదిలేసి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి రౌండ్గా. ఈ రౌండ్ వచ్చేసి బాగా రౌండ్ అయితే కాదండి, ఫ్రంట్ రౌండ్ ఎక్కువ అయితే లేదు, నార్మల్గా ఉంది. అందుకోసమే ఇంకా రౌండ్ ఎక్కువ పెంచుకోవాలనుకోండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. మూడు ఇంచులు, నాకు నార్మల్గా అయితే రెండున్నర ఇంచీలు పెట్టానండి. ఈ మూడు ఇంచులు పెట్టేసి ఇట్లా లైన్ గీసేసుకోండి. ఇలా లైన్ గీసేసుకున్నాక ఈ స్కేల్ తీసేసుకోండి. ఇప్పుడు ఆరు స్కేల్ ఉంటుంది కదండి, అంటే రౌండ్ రావడానికి అనమాట. ఈ రౌండ్ రావడానికి ఇలాగా రౌండ్ అనేది ఇచ్చేయండి. ఇవి చూసారా ఈ విధంగా అనమాట. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇదిగోండి ఈ రౌండ్ వచ్చింది కదండి. ఇంత రౌండ్ వీళ్ళకి అవసరమా ఉందో లేదని ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ బ్లౌజ్ తీసేసుకుని వీళ్ళకి అవసరం లేదండి, కొంచెం ముందుగానే నేను మళ్ళీ ఇంకా పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో రౌండ్ గీసాను కదండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఆ ఆది బ్లౌజ్లో ఎలాగుందో అలాగే పెట్టేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ కార్నర్లో అంటే చంక దగ్గర మనకి లో కటింగ్ తీయడానికి ఫస్ట్ ఎల్ షేప్లో గీసేసుకోండి. గీసేసుకున్నాక ఇక్కడ నుంచి ఇది ఖర్చు అనమాట, ఖర్చు కిందకి మార్క్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఎంత వచ్చింది, సేమ్ రెండున్నర వచ్చింది. అదే రెండున్నర పైకి పెట్టండి. పైకి పెట్టేసి ఇలాగ ఈ కార్నర్లోన ఒక హాఫ్ ఇంచుకి ఇలాగ కట్ ఇది ఇచ్చేయండి, లో కటింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో కటింగ్ అనేది ఇక్కడ అనేది తీసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇగో ఇలాగనమాట. సో ఇక్కడ లో కటింగ్ అనేది తీసేసుకోవాలి.
సో ఈ ఫ్రంట్ ఇది రౌండ్.
ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఖర్చు వదిలేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చూపిస్తాను చూడండి. అంటే హైట్ అనమాట. ఇట్లా లోపల సైడ్ లైనింగ్ వైపు ఇలా తీసేసుకోండి. తీసేసుకొని పైన ఇక్కడ కుట్టు ఉంది కదండి, ఆ కుట్టు నుంచి కింద డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు ఇలా పట్టేసుకోండి. మరీ ఎక్కువ లాగేయవద్దు, అలాగనే లూజ్గా వదిలేయవద్దండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట పెట్టేసుకోండి. ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి అండి, ఖర్చు పైదైతే వదిలేయండి. పెట్టేసుకొని ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి కొంచెం కిందికి ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇగోండి ఇలాగనమాట. సో ఇక్కడైతే ఒక లైన్ అనేది గీసేసుకోండి. ఇగోండి ఇలా లైన్ గీసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇది హైట్, ఫ్రంట్ పార్ట్ హైట్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందంటే ఒకసారి కొలుస్తాను చూడండి, మూడు ఇంచీలు వచ్చిందనమాట. యాక్చువల్లీ మామూలుగా ఏమంటారు, రెండు ఇంచీలు ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది అంటారు. ఆ రెండు ఇంచీలు ఫోల్డింగ్ చేసేస్తే సరిపోద్ది అన్నప్పుడు ఇప్పుడు మూడు ఇంచీలు వచ్చింది కదండి. అంటే ఇదిగోండి ఇక్కడ నుంచి రెండు ఇంచులకి వన్ ఇంచ్ గ్యాప్ వచ్చింది. ఈ వన్ ఇంచ్ కిందికి పెట్టేసామనుకోండి, ఈ చెస్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ వన్ ఇంచి ఉంది కదా, ఈ వన్ ఇంచుకి మనం కిందికి ఇంకా చెస్ట్ అనేది దింపేసామనుకోండి, ఇట్లా పెట్టేసామనుకోండి, చెస్ట్ అనేది జారిపోతుంది. మీకు తమిళలో చూపించాను కదా, అట్లా ఇక్కడ నిలబడదు అనమాట, కిందికి వచ్చేస్తుంది. మనం కుట్టేటప్పుడు కుట్టేసాం అనుకుంటాం కానీ వేసుకునేక వాళ్ళకైతే జారిపోయినట్టు కనిపిస్తుంది అండి.
సో వాళ్ళకైతే
స్టార్టింగ్ ఫస్ట్ డే బాగానే ఉంటుందండి, తర్వాత నుండి ఇంకా జారిపోయినట్టు ఉంటుంది. అందుకు కరెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే ఆది బ్లౌజ్లోన చెస్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా కింద నుంచి రెండు ఇంచులు ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది అని అనుకుంటాం కదండి, అంతమందికి అయితే సెట్ అవ్వదండి. సో ఇదైతే టిప్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఖర్చు వదిలేయండి, నాలుగో హుక్స్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఈ కిందని ఒక ఖర్చు కింద ఒక హాఫ్ ఇంచ్. తర్వాత ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోండి, ఎంత ఉంది, మూడు ఇంచులు, అంటే మూడు ఇంచులకి కొంచెం తక్కువ అనమాట. ఇట్లా చూసేసుకోండి, ఇట్లా ఇదిగోండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా. తర్వాత ఈ డాట్ వెడల్పు ఉంది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. వీళ్ళది ఫార్టీ సైజ్ అండి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి వీళ్ళకైతే ఎంత వచ్చింది, రెండున్నర అనమాట. ఒకటి పావు ఒకటి పావు రెండున్నర ఇంచుల వెడల్పు అనేది ఉంది. ఇదిగోండి ఇలాగా. సో చూసారు కదా, ఈ మిడిల్కి నేను మార్కింగ్ ఎలా చేసానో అక్కడికి కరెక్ట్గా అటు వన్ వన్ పావు ఇటు వన్ పావు వచ్చింది. వీళ్ళ హైట్ వచ్చేసి మూడు ఇంచీలు అనేది ఉందండి. ఫస్ట్ స్ట్రైట్గా ఇలా లైన్ గీసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అనమాట మెయిన్ డాటు. ఇదిగోండి నీట్గా ఇలాగా.
సో ఇప్పుడైతే క్రా కట్ చేసా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కొంచెం క్రాస్గా ఇలా గీసేసుకోండి. మనం కుట్టేటప్పుడు కూడా కొంచెం కరువులా కుట్టామనుకోండి రౌండ్ షేప్లోనే వచ్చేస్తుంది. మరి కోపుగా రాకుండా రౌండ్ షేప్లోనే వచ్చేస్తుంది. ఇదైతే ఇక్కడ కూడా ఒక టిప్పేనండి. తర్వాత వచ్చేసి ఈ మిడిల్లోన హుక్స్ పట్టి కాజా పట్టీకి అయితే డాట్ అనేది ఈ మిడిల్లో వేసేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా అనమాట. ఆ మెయిన్ డాట్కి ఈ డాట్కి మిడిల్ గ్యాప్ ఎంత ఒకటిన్నర ఇంచెస్ వస్తే సరిపోద్ది. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఇట్లా పెట్టేసుకోండి. సో ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకుంటే ఇదే మూడో డాట్ అనమాట.
సో
లేదంటే ఇప్పుడు హ్యాండ్తోనైనా ఇలా గీసేయచ్చండి. ఇది మెయిన్ డాట్కి ఎదురుగా వస్తుంది. ఒకటిన్నర మిడిల్లోన ఒకటిన్నర గ్యాప్ వచ్చేటట్టుగా చూసేసుకోండి, అలాగైతే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఇక్కడండి దీన్ని బట్టి ఇక్కడ మనం అనేది ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవాలి.
సో
లేదంటే అక్కడ మనకి చెస్ట్ అనేది కుదరదు. సో చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ కొంచెం క్రాస్గా లోపలికి అయితే కట్ చేసుకోవచ్చండి. లేదంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ పెట్టి
సో కిందికి అయితే మార్క్ చేసామనుకోండి, అది ఇక్కడ అనమాట సైడ్ జాయింట్ వైపు ఇక్కడ ఒక డాట్ అనేది వస్తుంది. సైడ్ జాయింట్ డాట్ ఎందుకు ఎక్కువ మందికి రాదండి, కొంతమందికే వస్తుంది. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అక్కడ వేసామనుకోండి, వాళ్ళు ఏమొచ్చి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా కుదరడానికి అట్లా వేసేసుకుంటాం అనమాట. సో చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ ఫిట్టింగ్ కుదరాలి, లూజ్గా రాకుండా అలాగే టైట్గా రాకుండా, చిన్న వాళ్ళకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే, అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైనా లేదంటే నార్మల్గా ఉన్న వాళ్ళకైనా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, హైట్ ఎంత వచ్చిందంటే పదమూడున్నర ఇంచులు వచ్చింది ఖర్చు వదిలేసి. ఇక్కడ నుంచి ఇది ఇది ఫార్టీ సైజ్ అని రాస్తున్నానండి. సో ఇగోండి, ఇదే కొలతలతోటి అంటే మన బాడీ మెజర్మెంట్స్ తోటి చిన్న సైజు వారికైనా సరే ఇట్లా చేసామనుకోండి
సో లూజ్ అనేది అస్సలు రాదండి. రాకుండా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది, చెస్ట్ అనేది సెట్ అవుద్ది. లేదంటే జారిపోయినట్టుగా ఇంకా టైట్గా పట్టేసినట్టుగా ఇట్లా ఉందనుకోండి, మనం బ్లౌజ్ అనేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేసుకోబుద్ది అవ్వదు, తొందరగానే తీసేయాలనిపిస్తుంది అనమాట. ఇట్లా పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్తో మనం కట్ చేసామనుకోండి, రోజంతా బ్లౌజ్ ఉంచుకున్నా సరే ఏం ప్రాబ్లం రాదనమాట. సో చూసారు కదండి, ఎప్పుడైనా సరే ఏ హైట్ని బట్టి మార్కింగ్ చేసుకోవాలి అని అంటారు కదా, రెండు ఇంచులు ఇట్లా ఫోల్డింగ్ చేసి అందరికైతే సెట్ కాదండి. ఇలాగా నేను చాలా బ్లౌజులు ఈ విధంగా కట్ చేస్తాను, అందరికీ బాగానే కుదురుతున్నాయి. అందుకోసమే మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఇది ముఖ్యంగా కొత్త వారికి బాగా డౌట్ ఉంటుందండి, కిందకి జారిపోయినట్టు ఉంటుంది కదా, అది ఎట్లా మనము దాన్ని సాల్వ్ చేసుకోవాలనేసి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ నుంచి చూసారా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇక్కడ నుంచి రెండు ఇంచులు ఫోల్డింగ్ చేస్తామనుకోండి, ఈ డాట్ అనేది కిందికి పెట్టేయాలి. కిందికి పెట్టేసామనుకోండి చెస్ట్ అనేది కిందికి జారి.
సో ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే హైప్ అనే బటన్ వస్తుంది కదండి, పాయింట్స్ ఇవ్వండి. Thank you for watching.